సీసీ రోడ్లు లేని చోట రోడ్లు వేస్తామని మన కాబోయే సర్పంచ్ గారు హామీ ఇస్తున్నారు. అంతేకాదు, మన గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ
గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు.
జై కాంగ్రెస్! చింతల వసంత పాపిరెడ్డి గారి నాయకత్వం! చింతల వసంత పాపిరెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి
బ్యాటు గుర్తుకే,
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. జై కాంగ్రెస్! కాంగ్రెస్ జై! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! కాంగ్రెస్ జై! కాంగ్రెస్ జై! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! చింతల వసంత గారి నాయకత్వం! బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం! కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం!
ఎందుకు బతిలాడు అయ్యా? మా ఊరోళ్ళు కాదా? ఊరోళ్ళం కాదా? ఎందుకక్క బతిలాడు? ఎందుకు ఏం బతిలాడలేదు.
బతిలాడు లేదు, ఏం లేదు. మనము మన వర్షం అందరం ఒక కట్టు ఉండాలి. ఎల్లమ్మ గుడికి
పట్టుకోదు. ఏ
ఆటు గుర్తుకే చింతల వసంత గారి నాయకత్వం, చింతల వసంత గారి నాయకత్వం.
నువ్వు పెట్టక్క, ఆమెను పెట్టుకోండి, ఆమెను పెట్టుకోండి. కాదక్క, వసంతక్క పెట్టుకోండి. గట్లా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గారి నాయకత్వం. ఆటు గుర్తుకే, ఆటు గుర్తుకే, ఆటు గుర్తుకే. చింతల వసంత గారి నాయకత్వం, చింతల వసంత గారి నాయకత్వం, చింతల వసంత గారి నాయకత్వం. ఆటు గుర్తుకే, ఆటు గుర్తుకే.
అక్కాని ఓటు, బ్యాటు గుర్తుకోడు. అన్నాని ఓటు, బ్యాటు గుర్తుకోడు. అన్నాని ఓటు, బ్యాటు గుర్తుకోడు. తాతాని ఓటు, బ్యాటు గుర్తుకోడు. తాతాని ఓటు, బ్యాటు గుర్తుకోడు. అన్నాని ఓటు, బ్యాటు గుర్తుకోడు.
ఈరోజు మనము సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం వల్లంపట్ల గ్రామంలో ఉన్నాం. మరి వల్లంపట్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చింతల వసంత గారు బరిలో ఉండడం జరిగింది. బరిలో ఉన్న నేపథ్యంలో ఈ గ్రామానికి గతంలో ఎలాంటి సేవలు అందించడం జరిగింది, మరి ప్రస్తుతం గెలిచిన తర్వాత ఏ విధంగా గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు, మరి ఇక్కడ గ్రామ పేద ప్రజలకు ఎలాంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తారో, మరి గ్రామంలో అభివృద్ధి పథకాలు లేక కుంటుపడ్డదని చెప్పేసి గ్రామస్తులు అనుకోగా విన్నారు. మరి ఆ నేపథ్యంలో గ్రామాన్ని తనదైన శైలిలో ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు, మరి ఏ విధంగా అయితే ఈ గ్రామము అభివృద్ధి పదంలో నడుస్తుందో, మరి గ్రామస్తులు ఏమనుకుంటున్నారో మరి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మనం
మా గ్రామంలో గత 20 సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. మాకు సర్పంచులుగా వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు అసమర్థత వల్ల మాకు అన్యాయం జరిగింది. ఇప్పుడు మేము కొత్తగా వచ్చిన ఇప్పుడు మళ్ళీ ఈ ఎలక్షన్లో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున చింతల వసంత గారిని నాయకత్వంలో మేము కాంగ్రెస్ నాయకత్వంలో సర్పంచ్గా గెలిపించుకొని ప్రభుత్వం నుంచి వచ్చే ఇందిరమ్మ పథకాలన్నిటినీ పేద ప్రజలకు రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్లు మరియు పేదలకు 1970లో ఇచ్చిన అసైన్మెంట్ భూములన్నింటినీ వాళ్ళకు ఎస్సీలందరికీ పట్టాలు చేయించాలనే ఉద్దేశంతో మా వసంత గారిని మేము కోరినాము. మా వసంత గారు అన్నిటికీ ఒప్పుకొని మా గ్రామంలో అభివృద్ధి, పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించడము మరియు రేషన్ కార్డులు ఇప్పించడము మరియు పెన్షన్లు ఇప్పించడము, సీసీ రోడ్లు అన్నీ ఏర్పాటు చేసి డ్రైనేజీ పైప్ లైన్స్ వేయించి వాటర్ సప్లై మరియు విద్యుత్ శక్తి అన్నిటికీ సహకరించాలని మేము వసంత గారిని కాంగ్రెస్ నాయకత్వంలో గెలిపించుకుంటున్నాం. కాకుండా మా గ్రామంలో పేద ప్రజలకు పెన్షన్లే కాకుండా నిరుపేదలైన వాళ్లకు ఉపాధి హామీ కింద 12,000 రూపాయలు కూడా ఇప్పించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది కనుక మా గ్రామ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వసంత గారిని గెలిపించుకుంటారని JNTV ద్వారా ప్రేక్షకులందరికీ తెలియజేసుకుంటున్నాము.
వల్లంపట్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చింతల వసంత గారిని మేము సర్పంచ్గా ఎన్నుకోవాలని ఉద్దేశంగా మేము వాళ్ళ అభిప్రాయాన్ని వెనుకకు తొలగకుండా ముందుకు రావాలని కోరుకుంటున్నాము. మరి వారు కూడా మా సంతోషాన్ని వెనుకకు పోకుండా అన్నీ మంచి చెడు చిన్న పెద్ద అనకుండా అన్ని ఊర్లో ప్రతి ఒక్క సమస్యలన్నీ ఎదుర్కొని ఆ సమస్యలు తీరుతారన్న ఉద్దేశంగా ఆమెను ముందుకు తీసుకురావడం జరిగింది. వారిపై మా నమ్మకం ఉన్నదన్న ఉద్దేశంగా ఈ ప్రచారం కొనసాగిస్తున్నామని మేము ముందుకు వాళ్ళు చెప్పిన వాళ్ళు చేసే పనులన్నీ అనుకున్న పనులన్నీ చేస్తారన్న ఉద్దేశం మీద మేము ముందుకు రావడం జరిగింది. చింతల వసంత గారి బ్యాటు గుర్తుగా మన ఓటు.
గ్రామం తరఫున చింతల పాపిరెడ్డి వసంత వారిని గెలిపించుకోవాలని మా అందరి కోరిక. సీసీ రోడ్లైనా ఏవి ఏ బాధ వచ్చినా ఏదైనా చేసుకోవాలని అనుకుంటున్నాం. ఏదైనా ఆయన ముందుకొచ్చి చేస్తాడని మేము ఆయనను గెలిపించాలని కోరుకుంటున్నాం. అందరికీ పేదలకు ఏది ఏ లేకున్నా ఎక్కడైనా ఇంటికి వచ్చి అడిగినా చెప్తారు. చింతల పాపిరెడ్డి వసంత వారికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. ఏ బాధ ఏది ఉన్నా నిరుపేదలకైనా పిల్లలకైనా స్కూళ్ళకైనా దేనికైనా కట్టాలి, కట్టి తీరుతాడని మేము అనుకొని ఈ ఓటు అందరు గెలిపించి అందరికీ చెప్పాలని తిరుగుతున్నాము. మరి ఎవరు గెలిపించినా వారికి చేయాలని ఉంటుంది. గెలిపించి తీరితేనే ఆయన ఏ పనైనా చెప్తాడు. ఏ పనైనా చెప్తే మనం చేయాలి. చెప్తే మేము చేస్తామని చెప్పింది కాబట్టి మేము తిరిగి అడుగుతున్నాం అందరికీ. మేము చింతల వసంత పాపిరెడ్డి వారిని గెలిపిస్తే ఏ పనైనా చేసేంత అవకాశం ఉంటుందని అనుకుంటున్నాం.
పట్ల గ్రామం, సిద్దిపేట డిస్టిక్, మద్దూరు మండలం. దాంట్లో మేము అధిష్టానం రేవంత్ రెడ్డి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి బలపరిచిన క్యాండిడేటు చింతల వసంతను గెలిపించుకోవడానికి శాయశక్తుల కష్టపడి గెలిపించుకొని సర్పంచ్ని నెగ్గించుకుంటాము. అందులో సర్పంచ్ ఇవరకే సర్పంచ్ లేనప్పుడు కూడా పోషమ్మ గుడికి పోల్లు వేసి చేసిన ఆయన ఘనత ఉంది. ఇవరకే ఆయన కొన్ని పనులు చేసిండు. ఇక్కడ మాదిగొల్ల పోషమ్మకు కూడా తీసుకుపోయి పోలేసి లైటు వెలిగించిన ఘనత పాపిరెడ్డికే దక్కింది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క సర్పంచ్గా గెలిస్తే ఇంకా చాలా అభివృద్ధి చేస్తాడని నమ్మకం చేసుకుంటున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి భారీ మెజారిటీతో గెలిపిస్తామని అనుకుంటున్నాం.
ఇండ్లు ఉన్న వరకే ఇల్లు ఇస్తున్నారు సార్, లేని వాళ్ళకి ఇస్తలేరు. తల్లిదండ్రులు లేరు, అనాథలు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు రాలేదు. ఇల్లు లేక ఊర్లో కూడా వస్తలేరు వాళ్ళు. మా మరిది చచ్చిపోయింది, మా యారలు చచ్చిపోయింది. కనీసం మాకు మోర్లకు నీళ్ళు పోవాలన్నా కష్టం, ఇబ్బంది ఉన్నది మాకు. పేదలను చూస్తున్నారు, ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళే సాయం చేసుకుంటారు, పేదలను మాత్రం సాయం చేస్తలేరు. ఇప్పుడు పటేలు మాత్రం మాకు సాయం చేయాలి, మోరీలు తేవాలి, లేనోళ్ళకు ఇల్లు, వసంత్ గారు లేనోళ్ళకు ఇల్లు ఇవ్వాలి. మోరీలు లేవు, ఇబ్బంది అవుతుంది, ఒకరికి కొట్టుకోవడం అవుతుంది. నీళ్ళు లేక ఏం లేక రోడ్ల మీద పడిపోతున్నాయి. అందరికీ నమస్కారం చెప్తున్నా వసంత గారికి, మాకు మాత్రం న్యాయం చేయాలి. మేము ఎటు పోయి మాట్లాడుకుందామన్నా మాకు సంఘం కూడా లేదు. ఎవరు చెట్ల కింద కూర్చుందామన్నా ఎల్లగొడుతుర్రు. మాకు సంఘం కావాలి, మోరీలు కావాలి, మాకు లేని వాళ్ళకి ఇల్లులు కావాలి. వసంత గారికి నమస్కారం. మా మాట చెల్లిస్తే మేము
వసంత ఆమె గెలవాలని మేము కోరుకుంటున్నాం. కానీ కాకపోతే ఒక మాకు పింఛను వస్తలేదు. మా ఊళ్ళో 10 మంది ఉన్నాం, ఇంకా రానోళ్ళం. మాకు ఇది ఈ వసంత చేస్తుందా చేయదా మరి? అదే అంటున్నా, మాకు పింఛన్ రావాలి. ఇప్పుడు అందరూ రానోళ్ళు తెచ్చుకుంటారు. మాకు ఈ 10 మంది ఉన్నాం ఈ ఊళ్ళో, మరి మాకు ఎందుకు వస్తలేదు? మాకు ఆవేదన అనిపిస్తుంది అంతే. గెలిపిస్తాం, మా వసంతక్కని గెలిపిస్తాం, కానీ మాకు పింఛన్ రావాలని కోరుకుంటున్నా.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చింతల వసంత పాపిరెడ్డి గారు యువకులకు అనేక చోట్ల యువకులు ముందంజలో స్పోర్ట్స్లో ఉన్నారు. మొన్న పోయిన సంవత్సరం కూడా క్రీడా స్ఫూర్తితో క్రికెట్ టోర్నమెంట్ గెలిచారు. దానికి ఇప్పుడు మన ఊర్లో ఇంతకుముందు గ్రౌండ్ ఉంది, దానికి పునరుద్ధరించాలి దాన్ని మొత్తం. ఎందుకంటే ఆడుకునే విధంగా లేదు, దాన్ని మొత్తం డెవలప్ చేసి మాకు ఇస్తా అని మాటించారు. మళ్ళీ ఇంకొకటి, నిరుపేద విద్యార్థులు స్కూల్ అనేది ఇంపార్టెంట్. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ప్రైవేట్ స్కూల్లో పంపించాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ స్కూలుకు అనేక విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వంతో మాట్లాడి మాకు నిరుపేద విద్యార్థుల తల్లిదండ్రులకు మాట ఇవ్వడం జరిగింది. మాలాంటి పిల్లలకు, పేద పిల్లలకు ఉచిత విద్య అనేది అందరికీ అందుబాటులో ఉండే విధంగా సహకరిస్తామని వారు హామీ ఇచ్చారు. అందుకోసం యువతకు మంచి స్ఫూర్తినిచ్చే క్రీడా స్ఫూర్తిని మరియు మాకు సంబంధించిన అంశాలు పాఠశాలను డెవలప్మెంట్ చేపిస్తామని మాకు మాట ఇవ్వడం. దానికోసం మేము చింతల పాపిరెడ్డి వసంత గారిని అది భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాము.
పల్ల గ్రామంలో ఎన్ని ఇండ్లు ఉన్నాయో ఇంతవరకు ఏ గ్రామ సర్పంచ్ కూడా తెలియదు. వసంత గారికి ఎప్పుడు నేను ఇన్ఫార్మ్ చేసిన, ఇప్పుడు నా ఇల్లు ఓన్లే ఇల్లు లేకుండా మొత్తం టోటల్ చేసేసారు. అసలు ఇల్లుకి ఎన్ని పోయినాయో తెలియదు, అసలు తెలియ కూడా తెలియదు. వసంత గారు చేసుకున్నారు. కంపల్సరీ ప్రభుత్వ దృష్టి తీసుకుపోతా అని చెప్పేసింది. కంపల్సరీ అటువంటి వాళ్ళకు న్యాయం చేస్తా అని ఆలోచించేసి నేను మాత్రం ఎందుకంటే వసంతకు ఓటేద్దామని ముందుకు వచ్చేసింది.
భయపడకుండా మా అర్జున్ వరకు అండ్లకెళ్ళి ఇండ్లకు వచ్చిన పాపిరెడ్డికి మేము ఓటేస్తామని 20 ఏళ్ళ ఇప్పటి వరకే ఎవరికి ఓటేసినా కానీ ఒక గుడి కట్టింది లేదు. సీగ మొత్తం పోతుంది. ఊర్లో పోటీ బియ్యం బట్టలు ఎత్తుకొని పోతాను, వాళ్ళకి పోసేస్తాను కానీ మా ఇండ్లకి వాళ్ళు వస్తలేరు. ఎల్లమ్మ గుడి ఆడనే పడుతుంది. అందుకొరకే నేను దిగి ఇగో సర్పంచ్కి ఓటేస్తారు, పాపిరెడ్డికి. వసంత. నా పేరు సిద్ధ. మా అర్జున వాడు నన్ను నచ్చలేరు సారు. మా అర్జున వాడు నన్ను నచ్చలేరు. నచ్చకున్నా ఆయన వచ్చి ఇలా చేరుకున్నా నాది గెలిపియాలి. నేను రెండో వాడకున్నా నా రెండో వాడలు నా అవతల మాట్లాడతలేరు. ఏం గుడి కట్టియాలి, కట్టించి తీరాలి. నేను కట్టించి తీరదందుకు నాకు ధైర్యం ఉన్నది, నేను మాట్లాడతా. నా కూడా నాకు అందరికి సీగాలు వస్తున్నాయి, ఊర్లో పండు ఊగొస్తా.
వసంతక్క ఇప్పుడు నిలబెట్టించినాము, గెలుస్తుంది, అన్నీ చేస్తుంది. వాళ్ళ సారు కూడా అన్నీ చేసిండు. అన్నిటికీ ఆపదలకు సంపదలకు అన్నిటికీ ఉరికొచ్చిండు. ఆపదలైనా బంధువులకైనా చిన్న అనలే పెద్ద అనలే ఏది అనలే, అన్నిటికీ ఫోన్ రాగానే ఉరికిండు, అన్నీ చేసిండు. ఇట్లా బావి కాడ ఏదన్నా సచ్చినా బతికినా చావల కాడికైనా కరెంటుకైనా దేనికైనా అన్నిటికీ బాగానే చూసిండు, బాగానే ఉరికిండు. ఇప్పుడు కూడా వసంతక్క అన్నీ చేయగలుగుతుంది. మీరు చెప్పిన కోరికలు అన్నీ ఎల్లదీస్తుంది. ఇప్పుడు ఆమెకు ఓటేయ్యరు గట్టిగా, మెజార్టీ మీద రానేది. ఇప్పుడు అన్నీ గెలిపి అన్నీ మనం అన్నీ తీసుకొస్తుంది. తీసుకురాకపోతే నిలబెట్టి అడుగుదాం మన గ్రామస్తులకు. మనం మన గ్రామం మంచిగా చేసుకోవాలి. ఇప్పుడు మీరు అందరు మెజార్టీతోని గట్టిగా నిలబడుర్రి, గట్టిగా రాండి, గట్టిగా గెలిపిస్తే మనం అన్నీ నిలబెట్టి అడుగుదాం. మీ అందరికీ నమస్కారం. వసంత బ్యాట్ గుర్తుకే మన ఓటు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.